ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము గర్భదోషాలు, సంతాన దోషాలు ఉన్నటువంటి వాళ్ళు మరి ఈ చిన్న పరిహారము అనేది చేస్తే చక్కని సంతానం కలుగుతారు. గర్భదోషాలు అని అంటే కొద్దిమందికి గర్భం వచ్చింది అని చెప్పేసి తెలియగానే చాలా సంతోషపడతారు. గర్భం ధరించారంటే చాలా సంతోషపడతారు. కానీ కొంతమందికి నిలబడదు, అదే గర్భం నిలబడదు, గర్భస్రావం అవ్వడం అనేది జరుగుతుంటుంది. కొంతమందికి చాలా బాధపడతారు. కొంతమంది ఒక 3 సార్లు 4 సార్లు వచ్చిందమ్మా కానీ నిలబడలేదు అని అంటారు. నిలబడలేదు అని చెప్పేసి కూడా కొంతమందికి అస్సలు సంతానం కలగరిగా. తర్వాత మరికొంతమందికి నవమాసాలు మోసి చేసిన తర్వాత సంతానం కలిగి చనిపోతుంటారు. అది ఇంకా బాధ. వాస్తవంగా అది చాలా దారుణం. పుట్టిన వెంటనే చనిపోయారు అనటము, లేదా 12 నెలలు వచ్చాక గర్భంలోనే శిశువు మరణించిందని డెలివరీ చేయటం, ఇలాంటివి కూడా వింటుంటాం. అవి చాలా బాధ అనిపిస్తాయి. మరి అలాంటిది ఫేస్ చేయకుండా చక్కగా గర్భం నిలబడాలి, చక్కని సంతానం కలగాలి అని అంటే ఏం చెయ్యాలి? అది రెమెడీ తెలియచేయటం అనేది జరుగుతుంది. నాన్న, మీరు కనీసంలో కనీసంగా ఒక 5 గురువారాల పాటు చేయండి. విష్ణాలయము అని అంటే, విష్ణాలయాలంటే శ్రీకృష్ణుడి గుడి కావచ్చు, విష్ణుమూర్తి గుడి కావచ్చు, వెంకటేశ్వర స్వామి రూపాలు వేరు కానీ అవతారాలన్నీ విష్ణు అవతారాలు. అవి రామాలయం కానీ ఇవన్నీ కూడా విష్ణావతారాలు. ఆ గుడికి అనేది 5 గురువారాల పాటు ఆ విష్ణుమూర్తికి నైవేద్యము, ఆ గోధుమ రవ్వతో చేసినటువంటి పాయసాన్ని నైవేద్యం పెట్టాలి. పెట్టి ఆ ప్రసాదాన్ని తాను స్వీకరించాలి. లేదా గుడి కాకపోతే మీ ఇంట్లో అయినా సరే నాన్న, 5 గురువారాల పాటు గోధుమ రవ్వతో చేసిన పాయసాన్ని విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని కంపనిసరిగా తప్పనిసరిగా స్త్రీమూర్తి తీసుకోవాలి. ఆమె ఆ ప్రసాదాన్ని తీసుకోవాలి. దంపతులు ఇద్దరు తీసుకోవడం వాస్తవంగా చాలా చాలా మంచిది. దంపతులు ఇద్దరు ఇలా గనక చేశారంటే సంతాన దోషము అనేది తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతాన దోషాలు తొలగిపోయి చక్కని సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే మరొక పరిహారము ఏమిటనంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి వెడతారు. అలాగే పాము పుట్ట అనేది కూడా ఉంటూ ఉంటుంది. ఆ పాము పుట్టలో సహజంగా మంగళవారం నాడు పాలు అనేది పోస్తుంటారు. పుట్టలో పాలు పోస్తారు. పుట్టలో పాలు పోసిన తర్వాత ఆ పుట్టమన్ను అనేది కొంచెం తీసుకుంటారు నాన్న. పుట్టమన్ను అనేది తీసుకొని పుట్టమన్ను ధరించిన తర్వాత చేయి ఉంటుంది కదా, పుట్టమన్ను అంటిన చేయి, స్త్రీమూర్తులు ఇంకా పిల్లలు కలగాలి అనుకున్న వాళ్ళు, వివాహమయ్యి ఇంకా సంతానం కలగలేదు, సంతానం కలగాలి అనుకున్న వాళ్ళు ఆ పొట్టకి రాయాలి. ఆ మట్టిని, పుట్టమట్టిని పొట్టకి రాసుకోండి. గర్భదోషాలు ఏమన్నా ఉంటే పోతాయి.
వాస్తవంగా గర్భదోషాలు పోతాయి నాన్న దీనివల్ల. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి వెళతారు లేదా శివాలయానికి వెళతారు. అక్కడ విభూది అనేది ఉంటుంది. ఆ విభూదిని ధరిస్తారు. విభూది ధరించిన తర్వాత ఆ చెయ్యిని కూడా పుట్టకు, ఆ వేలు కంటినటువంటి విభూదిని ఈ పొట్టకి రాసుకోండి. పొట్టకి రాయటం వలన గర్భదోషాలు ఏమన్నా ఉంటే పోతాయి, తొలగిపోతాయి యథార్థంగా. అలాగే గర్భం ధరించినటువంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు గర్భరక్షా స్తోత్రము అని చెప్పి ఉంటుంది. గర్భరక్షా స్తోత్రము, ఆ గర్భరక్షా స్తోత్రము ప్రతిరోజు కూడా వినండి. ఫస్ట్ వినండి, తర్వాత చదువుకోండి. ముందు వింటే నోటికి అంటే ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది. మొదలు వినండి నాన్న. గర్భం ధరించారు, కన్ఫర్మ్ అయింది, కన్సీవ్ అయ్యారు తెలిసిన వెంటనే అప్పటి నుంచి గర్భరక్షా స్తోత్రము డెలివరీ అయ్యే వరకు మీరు చదవండి. ప్రతిరోజు చదవండి లేదా వినండి. చాలా చాలా మంచిది నాన్న, యథార్థంగా తెలియజేస్తున్నాను. దాన్ని మించిన పరిహారం లేదు. చక్కని సంతానం కలుగుతారు నాన్న. మరొకటి కూడా తెలియజేస్తున్నా, స్కందోత్పత్తి అని చెప్పేసి కూడా ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి స్కందోత్పత్తి. అది కూడా మీరు వినండి, ప్రతిరోజు కూడా వినండి. చాలా చాలా మంచిది, యథార్థంగా చాలా మంచిది. వినండి, ముందు చదవటం టాపిక్ అది, ఫస్ట్ వినాలి. వింటే గర్భము అనేటువంటిది నిలబడుతుంది. అలాగే చక్కని సంతానం కలుగుతారు. గర్భిణీ స్త్రీ తప్పనిసరిగా కన్సీవ్ అయిన దగ్గర నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా మీరు వినండి, చక్కని సంతానం కలుగుతారు నాన్న. చాలా మందికి కూడా, ఎక్కువ మంది నాకు ఆఫీస్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, గర్భస్రావం అయిందమ్మా, 2 నెలలు 3 నెలలు రాగానే పోతున్నది, బాధపడుతున్నాము అంటారు. వాళ్ళకి అమ్మవారి వల్ల నేను చక్కని రెమెడీస్ అనేది తెలియచేసిన తర్వాత చక్కని సంతానం కలిగిన వాళ్ళు ఉన్నారు. పిల్లల్ని ఎత్తుకొని వస్తారు నాన్న, రోజుల పిల్లల్ని, నెలల పిల్లలు కూడా కాదు. నేను అంత పసిగుడ్డుని ఎందుకు తీసుకొస్తారమ్మా, కనీసం 3 నెలలన్నా పడనియండి. ఎందుకు కాదు కాదు కాదు, ముందు మీకు చూపించాలి, మీ బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చెప్పి వచ్చామమ్మా, మేము చాలా బాధపడ్డాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చక్కని సంతానం కలిగారు అని చెప్పేసి తెలియచేస్తారు. మనస్ఫూర్తిగా తెలియచేస్తున్నా, చాలా ఆనందం అనిపిస్తుంది అది. అలా మధ్య మధ్యలో వచ్చి బొట్టు పెట్టించుకొని ఎడుతుంటారు. ముందు వాస్తవంగా మా బంధువులు చెప్పారు, మా చుట్టాలు చెప్పారు, మా ఫ్రెండ్కి మంచి జరిగింది మిమ్మల్ని కలిసిన తర్వాత, అలా వస్తుంటారు. బొట్టు పెట్టిన తర్వాత చక్కగా గర్భం నిలబడిందమ్మా, చక్కని సంతానం కలిగారు అని తీసుకొచ్చి చూపిస్తారు. రోజుల పిల్లని చూపిస్తారు. మా బాబుని ఆశీర్వదించండి అంటారు. నేమ్ సెట్ చేయించుకుంటారు. వాళ్ళు ఏదైనా మీకు నచ్చిన పేరు పెట్టుకోండి, కానీ న్యూమరాలజీ పరంగా నేమ్ సెట్ చేయటం అనేది ఇంపార్టెంట్ నాన్న. లక్కీ నేమ్ అంటాం, లక్కీ నెంబర్కి రిలేటెడ్గా ఆ పేరు ఉండాలి. ఉంటే అప్పుడు వాళ్ళు చదువులో రాణించడం విషయం కావచ్చు, చక్కని ఆరోగ్యం కలిగి ఉండడం కావచ్చు, ఆయుష్మంతులు అవ్వడము, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని నేమ్ సెట్ చేయటం ఉంటుంది నాన్న. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. అంతే తప్ప మోడ్రన్ నేమ్ మోడ్రన్ నేమ్ అని పరిగెత్తకూడదు. పేరుకి ఒక అర్థం ఉండాలి, చక్కగా మీనింగ్ఫుల్గా ఉండాలి. అలాంటి పేరు అనేది సెట్ చేయటం జరుగుతుంది. మీరు పేరు పెట్టుకురండి, దానికి స్పెల్లింగ్ సెట్టింగ్ అనేది చేస్తాను నాన్న. అది కూడా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. పిల్లలందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా సంపూర్ణ ఆయుష్మంతులై ఉండాలి అని చెప్పేసి ఆశీర్వదిస్తూ చక్కగా ఇలాంటి రెమెడీస్ అనేది తెలియచేస్తుంటాం. ఆ పిల్లల్ని ఆశీర్వదించండి అమ్మా అని తీసుకొస్తుంటారు నాన్న. మీరు గర్భం ధరించాలి అనుకున్నప్పుడు వాస్తవంగా లేదా నిర్ధారణ అయ్యాక కన్సీవ్ అయిన వెంటనే అన్నమాట తప్పనిసరిగా కాస్త నిలబడడం కోసం గర్భం నిలబడాలి అని చెప్పేసి ఎప్పుడైనా సుబ్రహ్మణ్య స్వామి వారి గుడికి వెళ్ళినప్పుడు ఆ విభూది అనేది పెట్టుకున్న వెంటనే గర్భానికి రాయండి. చాలా మంచిది, చాలా చాలా మంచిది నాన్న అలా చేయటం. సరే, ఎన్నో చేశానమ్మా, ఇంకా నాకు గర్భం ధరించలేదు, చాలా బాధ అనిపిస్తుంది, నెల నెల ఎదురు చూస్తుంటాను, ఈలోపు పీరియడ్ వచ్చేస్తుంది, పీరియడ్ రాగానే ఏడుపు వస్తుందమ్మా నాకు అని చాలామంది చెప్పారు. పీరియడ్ రాగానే తలగొట్టుకొని ఏడుస్తానమ్మా అంటారు వాళ్ళు. చాలా ఆవేదన అనిపిస్తుంది. భయపడద్దు నాన్న, టెన్షన్ పడద్దు, తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహము అనేది ఉంటుంది, చక్కని సంతానం కలుగుతారు. ఇంకా ఏదైనా బాధ అనేది అనిపిస్తే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. మళ్ళీ సంవత్సరం తిరిగేసరికి ఒక పాపనో బాబునో ఎత్తుకొని వస్తారు మీరు, తప్పనిసరిగా వస్తారు నాన్న. అందుకని ఎప్పుడు తెలియజేస్తుంటా, ఏదైనా సరే బయటికి చెప్పుకోలేక బాధపడుతున్నాము అన్నప్పుడు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు నాన్న. అందుకని చక్కని సంతానం కలగాలన్నా, గర్భ దోషాలు తొలగిపోవాలి అన్నా, మరి సంతాన దోషాలు తొలగిపోవాలి అనన్నా ఎప్పుడైనా ఈ చిన్న చిన్న పరిహారాలన్నీ చేయండి. ఇంకా ఎన్నెన్నో ఉంటూ ఉంటాయి నాన్న. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ఎన్నో పరిహారాలు అనేది రాసివ్వడం జరుగుతుంది. మీరు ఆచరించండి. చక్కని సంతానానికి పొందే అవకాశం, చక్కని సంతానం పొందుతారు నాన్న. చక్కగా ఆరోగ్యంగా ఉంటారు, సంపూర్ణ ఆయుష్మంతులై ఉంటారు.